ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఇక్కడ ఆవు ఉంది, దీని ధర ఏందో చూద్దాం మరి. ఏం రేట్ ఆవుకు?
ముప్పై ముప్పై ఏడు
ముప్పై ఐదు అట ముప్పై ఏడు అట?
ముప్పై ఏడు ముప్పై ఏడు అంటే
ముప్పై ఏడు వేలు అడుగుతున్నారు. ఎవరైనా ఇయ్యాలని అడుగుతున్నాడు?
అడుగుతున్నాడు యాభై ముప్పై
పైసలు పట్టుకొని ఎంత అడుగుతున్నాడు?
యాభై అడుగుతున్నాడు.
ఎంత అడుగుతున్నాడు? ముప్పై వేలు అడుగుతున్నావు. మళ్ళీ ఎంత ఇస్తా అంటున్నావు నువ్వు?
ముప్పై ఏడుకి అయితే ఇస్తా అంటున్నా.
అదే రేటా లాస్ట్? ఏ ఊరు మనది?
జిన్నారం
జిన్నారం మండల్, మరికల్ మండల్, జిన్నారం, నారాయణపేట జిల్లా.
మరికల్
కట్టిందా?
కట్టింది.
ఎన్ని నెలల కట్టు?
నాలుగు నెలలు ఐదు నెలలు అయిందా.
నాలుగైదు నెలలు. ఎన్ని ఈతలు అది?
రెండోది
ఇప్పుడు ఇంతే రెండో ఈత. గడెంగిట్ల పోయిందా?
గడ గడేమైంది అది.
ఆ ఎద్దు జాతనే గడెం పోయిందా? ఈ ఏడ ఏ సైడ్ పోతుంది మరి?
ఇది రెండో వందలు అవుతుంది
ఈ ఆవు రెండు వంకలు అవుతుంది. ఎక్కువ ఏ సైడ్ పోయింది?
ఎక్కువ దాబల
ఎక్కువ దాపల సైడ్ పోయిందంట. ఏం పేరు నీ పేరు?
సీను.
సీనా అంట. ఫ్రెండ్స్, ఎవరికి ఇంతకుముందు కోడేనా ఫస్ట్ ఈత? పైస పాలు ఇస్తుందా?
పాలు ఇయ్యదు, పాలు వినలేము మేము దానికి.
దానికి ఏడిచిండ్రా కోడిదూడకే? అలవాటు అని ఉందా లేదా?
అలవాటు ఉంది, పిండానికి ఇస్తుంది.
ఇప్పుడు కూడా విండదు సార్. పో పిండు పో.
ఇక పిండుకుంటున్నాం.
ఏం మెల్లగా దూకుంటా విండు, కట్టే వాడుకోకుండా.
మందిని చూసింది.
సంతల మందిని చూసి పెరుగుతుందా? నెంబర్ చెప్పు అయితే మరి.
Eight nine one nine three double nine zero
Eight nine one nine three double nine zero.
eight nine one nine one nine eight nine one nine one nine three double nine zero.
మళ్ళా చెప్పు, ఫస్ట్ నుంచి చెప్పు. Eight nine one nine one nine three double nine zero. Jinnaram, Marikal mandal, Narayanpet జిల్లా. పేరంటే సీనా అంట.
Seenu Seenu.
ఎవరికన్నా అవసరం అయితే ఆవు కావాలంటే ఇదంతా మాట్లాడుకొని తీసుకోవచ్చు, సేల్ కాకుంటే.